Praise the Lord. ఆ కొండలు ఆనుకొని ఆ కొండలను ఆనుకొని మనకు ఒక చిన్న స్థలంలే, మరీ పెద్దదేం కాదు, చాలా చిన్న స్థలం. ఇంకా ప్రక్కన చాలా ఉన్నాయి కొనాల్సింది, వందల ఎకరాలు ఉన్నాయి అక్కడ. ప్రభు సహాయం చేయాలి, మనం దాన్ని కొనుక్కోవాలి. ఆమేన్. ప్రార్థన చేశాము ప్రార్థన చేశాము ప్రార్థన బట్టి నెక్స్ట్ ఇయర్ గుడారాల పండుగ మన సొంత స్థలంలో జరగబోతుంది. నెక్స్ట్ ఇయర్, ఆమేన్, మార్చి నెలలో జరిగే గుడారాల పండుగ మన సొంత స్థలంలో జరగబోతుంది. ఇక్కడికి ఒక పదిహేను కిలోమీటర్ల దూరం, కొంచెం దూరమే. దూరమైన మన సొంత స్థలంలో ఉన్న ఆ కంఫర్ట్ వేరుగా ఉంటుంది. Praise the Lord. మన సొంత స్థలం ప్రశాంతంగా అక్కడ ఏర్పాట్లను చేసుకుని చక్కగా నాలుగు రోజులు మన ప్రభు సన్నిధిలో ఆరాధన చేసుకోవడానికి ప్రభు సహాయం చేయునుగాక. ఎక్కడంటే ఇదే అమరావతి రోడ్లో, వేరే రోడ్ ఏం కాదు, ఇదే అమరావతి రోడ్డు మీద వెళుతుంటే లేమల్లే దైవజ లేసన్ గారు మొట్టమొదటిగా మన సంఘాన్ని స్థాప మినిస్ట్రీస్ని స్థాపించిన ఆ స్థలం, మొట్టమొదటి విత్తనం ఎక్కడైతే మన మినిస్ట్రీస్కి ఆ విత్తనం వేసామో ఆ చోట దేవుడు మనకు ఒక విశాలమైన స్థలాన్ని దయచేశారు. చిన్న స్థలమే, ఇంకా ప్రక్కన చాలా కొనాల్సింది ఉన్నాయి, దాన్ని కూడా దేవుడు సహాయం చేయునుగాక. అక్కడ గుడారాల పండుగను దేవుడు అద్భుతంగా జరిగించునుగాక, జరిగించునుగాక. పనులన్నీ కూడా మేము ఇజ్రాయెల్ నుండి వచ్చిన తర్వాత ఆ పనులన్నీ ప్రారంభించాలని ప్రార్థన చేసుకున్నాం. దేవుని చిత్తమైతే త్వరలో అక్కడ ఆ పనులన్నీ కూడా ఒకేసారి భారీ ఎత్తులో కాకపోయినా కొద్దిగా, ప్రైజ్ the lord, హల్లెలూయా, కొద్ది కొద్దిగా అక్కడ పనులు ప్రారంభించి మార్చి నెలకంతా కొంతలో కొంతవరకైనా వాటర్ ట్యాంక్ కానీ, వాష్రూమ్స్ కానీ, ఆ తర్వాత కరెంట్ కానీ, కిచెన్ కానీ, డైనింగ్ హాల్ కానీ, అలా కొద్ది కొద్దిగా ఆ పనులు అక్కడ ప్రారంభించి ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ నుండి నిదానంగా విశాలమైన హాల్ నిర్మించుకోవడానికి ప్రభు సహాయం చేయాలి. చాలా పనులు ఉన్నాయి, ప్రార్థన చేయండి, ప్రభు సహాయం చేయునుగాక. హల్లెలూయా. ఇప్పటికే చాలామంది విశ్వాసులందరూ సహకరిస్తున్నారు, సేవకులు సహకరిస్తున్నారు. సంఘాల్లో ఉన్న HOSANNA MINISTRIESలో ఉన్న సంఘాల్లో ఉన్న విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, అందరూ ఈ గుడారాల పండుగ స్థల విషయంలో కావచ్చు, గుడారాల పండుగ కోసం మీ అద్భుతమైన సహకారాన్ని అందిస్తున్నారు. మీ అందరికీ నిండు మనసుతో వందనాలు, స్తోత్రాలు. ఆ పేద ధనిక అనే వ్యత్యాసం లేకుండా ప్రతి వాళ్ళు ప్రేమతో మీ అర్పణను అర్పిస్తూ ఈ పరిచర్య కొరకు సహకారాన్ని అందిస్తున్నారు. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించి దీవించుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సో మార్చి నెల మన సొంత స్థలంలో జరగబోతున్న గుడారాల పండుగ కోసం మనం అందరూ ఒక చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ అలాగే కుడి చేతిని పైకెత్తండి, అందరూ ప్రార్థన చేద్దాం. కుడి చేతిని పైకెత్తి, మార్చి నెలలో దేవుడు మనకిచ్చిన సొంత స్థలంలో గుడారాల పండుగను జరుపుకోవడానికి దేవుడు మనకు సహాయాన్ని అనుగ్రహించాలి. చేతులతో అందరూ ప్రార్థన చేద్దాం. స్వామి, సమస్తం నీ ఆలోచన చేత జరగాలి స్వామి. ఈ విషయంలో ఏ నరుడికి మహిమ రాకూడదయ్యా. నీ నామ మాత్రమే మహిమపరచబడాలి స్వామి. నీ నామ మాత్రమే ఘనపరచబడాలి స్వామి. నీ ఆలోచన మాత్రమే బయలుపరచబడాలి ప్రభు. ఇరుకుల విశాలతను కలిగించే దేవుడవు స్వామి. ఇరుకుల విశాలతను కలిగించే దేవుడవు, ప్రార్థన ఆలకించే దేవుడవు స్వామి. గొప్ప కార్యాలు చేయండి, గొప్ప కార్యాలు చేయండి, గొప్ప కార్యాలు చేయండి. ఆటంకాలన్నీ తొలగించండి. మేలు కలుగుట కొరకే సమస్తం సమకూడి జరగాలి ప్రభువా. ఈరోజు మొదలుకొని ప్రభువా తండ్రి మరింతగా నీ సన్నిధిని సమీపించి ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థన ఆలకించి గొప్ప కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు, మహోన్నతమైన కార్యాలు మీరు జరిగించబోతున్నందుకే స్తోత్రం. ఏ లోటు కొరత లేకుండా కార్యాలు చేసి మహిమను పొందుకోండి. యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువు మన ప్రార్థన ఆలకించి మనకిచ్చిన సొంత స్థలాన్ని బట్టి చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్దాం అందరూ గట్టిగా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.